సో వీటిలో ప్రతి శారీకి మీకు వైట్ కలర్ థ్రెడ్ అయితే కన్ఫామ్ ఉంటుంది. బట్ ఇంకొక శారీలో ఇంకొక థ్రెడ్ మాత్రం చేంజ్ అవుతుంది. ఈ శారీ మీకు snuff and white colour two colours combination వచ్చింది, డబుల్ వీవింగ్ అనేది. కలర్ మీకు పింక్ కలర్ కాంబినేషన్ వచ్చింది. ఇవి ఒకవేళ మీకు డార్క్ కలర్స్ వచ్చినా లైట్ కలర్స్ వచ్చినా ఏ శారీ కలర్ పోవడం అంటూ ఉండదండి, కలర్ గ్యారంటీ ఉంటుంది. అండ్ ఈ కాంబినేషన్ కూడా చూడండి, చాలా బాగుంది.
హాయ్ అండి, welcome to our Mana Handloom Sarees.
హాయ్ అండి, అందరికి నమస్కారం. Welcome to Mana Handloom Sarees YouTube channel. నేను మీ లీలాకృష్ణ. ఈరోజు మనం భావన హ్యాండ్లూమ్ షాప్లో అయితే ఉన్నామండి. అండ్ ఈ వీడియోలో మీకు సో ఆఫీస్ వేర్కి చాలామంది సో కాటన్ శారీస్లో అడుగుతున్నారు. ఈ వీడియోలో మీకు కంప్లీట్గా ఆఫీస్ వేర్లో కాటన్ శారీస్ చూపిస్తాను. వీడియోలోకి వెళ్ళి కలెక్షన్స్ చూద్దాం. భావన హ్యాండ్లూమ్స్లో మీరు చూస్తున్న బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. అండ్ ఈరోజు ఈ వీడియోలో మీకు చూపిస్తున్న first designs so office wear cotton sarees. And చాలామంది ఆఫీస్ వేర్లో ప్లెయిన్లో వస్తూ మొత్తం థ్రెడ్ వీవెన్ శారీస్ కావాలంటున్నారు. మీకు ఈ శారీస్ అన్నీ కూడా ప్లెయిన్లో వస్తాయండి. బోర్డర్స్ కూడా one side border combination, above border ఏమో స్మాల్ బోర్డర్, బాటమ్ బోర్డర్ ఏమో కొంచెం బిగ్ బోర్డర్ వస్తుంది. శారీ అంతా కూడా మీకు డబుల్ వీవింగ్ కలనేత కాంబినేషన్ ఉంటుంది. అండ్ మీకు pink colour and white colour combination two కలర్స్లో అయితే ఈ శారీ వచ్చింది. శారీ మాత్రం మీకు మొత్తం కాటనే ఉంటుందండి, ఫ్యాబ్రిక్ మాత్రం. ఈ శారీలో ఎక్కడా ప్రింటింగ్ రాదు, only cotton and with thread weave and design ఉంటుంది. అండ్ ఈ శారీకి మీకు పైట్ చెంగు చూస్తే సో ఇలా వస్తుంది, వన్ మీటర్ వరకు మీకు పైట్ చెంగు వస్తుంది. బ్లౌజ్ కూడా శారీతో పాటే వస్తుందండి. మీకు బ్లౌజ్ కూడా హ్యాండ్స్కి సేమ్ శారీలో లాగానే టూ సైడ్ బార్డర్ ఇస్తారు. ఎయిటీ సెంటీమీటర్స్ శారీలో పడిన బ్లౌజ్. వీటి price eight twenty, free shipping. Colours చూద్దాం. అండ్ ఇంకొక బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్ అండి. సో వీటిలో ప్రతి శారీకి మీకు వైట్ కలర్ థ్రెడ్ అయితే కన్ఫామ్ ఉంటుంది. బట్ ఇంకొక శారీలో ఇంకొక థ్రెడ్ మాత్రం చేంజ్ అవుతుంది. ఈ శారీ మీకు snuff and white colour two colours combination వచ్చింది, డబుల్ వీవింగ్ అనేది. సో శారీ మాత్రం ప్రతి శారీ సేమ్ ఉంటుంది, బట్ కలర్స్ మాత్రమే చేంజ్ అవుతుంది. ఈ శారీ అంతా కూడా ఇలాగా హైట్ కూడా చాలామంది శారీ హైట్ అడుగుతున్నారు, మీకు ఫార్టీ సెవెన్ ఇంచెస్ వరకు వస్తుంది. ఇన్ కేస్ మీరు కొంచెం హైట్ పర్సన్స్ అయినా శారీ మీకు సింపుల్గా సరిపోతుంది. అండ్ పైట్ చెంగు ఇలాగా, బ్లౌజ్ మీకు ఇలా వస్తుంది. ఇలా ఈ వీడియోలో చూపిస్తున్న శారీస్ మీకు నచ్చాయి, ఆర్డర్స్ ప్లేస్ చేయాలంటే just sari photo screen shot తీసి స్క్రీన్ మీద మీకు కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసి అక్కడ నుంచి ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. లేదు ఈ శారీస్ ఫొటోస్ కావాలి, మీరు క్లియర్గా డిజైన్స్ ఇవన్నీ చూడాలనుకున్నా మేము మీకు ఫొటోస్ పంపిస్తాము. జస్ట్ మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. అండ్ పైట్ చెంగు ఇలా వస్తుంది, బ్లౌజ్ ఇలా ఉంటుంది. అండ్ ఇందులోనే మీకు so navy blue navy blue and white colour combination వచ్చింది. ఈ శారీ కాంబినేషన్ కూడా మొత్తం టెన్ కలర్స్ ఉంటాయండి. వీటిలో ప్రతి కలర్ చాలా బాగుంటుంది. ఎవరైతే కొంచెం అఫీషియల్ లుక్ ఉండాలి ఆఫీస్ వేర్లో ఇలా కావాలి శారీస్ అనుకుంటున్నారో ఇవి ఒకసారి ట్రై చేయండి. సింగిల్ శారీ అయినా ఇండియాలో ఎక్కడికైనా పంపిస్తాము. విత్ ఎనీ షిప్పింగ్ ఛార్జెస్ మీకు ఏమీ ఉండవు, ఫ్రీ షిప్పింగ్లోనే ఉంటుంది. బ్లౌజ్ ఇలాగా.
అండ్ ఈ శారీస్ పార్సిల్స్ కూడా మీకు డిటీడీసీ లేదా ఇండియన్ పోస్ట్ కొరియర్ చేస్తామండి. అంటే ఒకవేళ మీ ఏరియాకి డిటీడీసీ సర్వీస్ లేకపోతే అప్పుడు ఇండియన్ పోస్ట్ చేస్తాము. మేము పంపించే ప్రతి శారీ, ప్రతి పార్సిల్ మీ ఇంటి వద్దకి వచ్చి సో పార్సిల్ ఇచ్చి వెళ్తారు. హోమ్ డెలివరీ ఆప్షన్ ఉంటుంది. Sky blue with white colour combination ఈ శారీ. అండ్ పళ్ళు చూడండి, సో వన్ మీటర్ ఉంటుంది ప్రతి శారీకి. బ్లౌజ్ ఇలాగా. అండ్ ఈ శారీస్ అన్నీ మీకు షిప్పింగ్ కూడా చాలా ఫాస్ట్ ఉంటుందండి. Fastest shipping, fastest delivery, Bhavana Handlooms main priority. మీకు షిప్పింగ్ డెలివరీ లొకేషన్స్ని బట్టి మీకు షిప్పింగ్ టైం అనేది డిపెండ్ అయి ఉంటుంది. మ్యాక్సిమం ఫాస్టెస్ట్ షిప్పింగ్ మాత్రమే మా మెయిన్ ప్రియారిటీ. అండ్ ఇవన్నీ మీరు భావన హ్యాండ్లూమ్స్లో ఈ కలెక్షన్స్ చూస్తున్నారండి. అండ్ బ్లౌజ్ ఈ శారీకి ఇలా వస్తుంది. అండ్ ఇందులోనే మీకు గ్రీన్, సో కొంచెం dark green combination with white కలర్లో వచ్చింది శారీ అంతా కూడా. సో ఇలాగ ఈ శారీ మాత్రం వస్తుంది. హండ్రెడ్ కౌంట్ అండి ఇవి. మీకు చాలామంది కౌంట్ అడుగుతున్నారు, హండ్రెడ్ కౌంట్ వస్తుంది. విత్ ఫ్యాబ్రిక్ కూడా మీకు handloom cotton. So handloom cotton మీకు ఇంత రీజనబుల్ ప్రైస్లోకి వస్తుంది. అండ్ ఈ శారీకి పైచింగ్ చూపిస్తాను. సో ఇలాగా, సో బ్లౌజ్ మీకు చూడండి, టూ సైడ్ మీకు శారీలో ఉన్న బోర్డర్ వస్తే మీకు బ్లౌజ్లో కూడా వస్తుంది. అండ్ ఈ శారీస్ మీరు గిఫ్టింగ్ పర్పస్ కూడా యూజ్ చేయొచ్చండి. సో మీ ఫ్రెండ్స్కి మీరు గిఫ్ట్ పర్పస్కి శారీస్ ఇవ్వాలనుకుంటున్నారు అయినప్పటికీ మాకు మెసేజ్ చేస్తే ఈ శారీస్ మీరు ఆర్డర్స్ ప్లేస్ చేస్తే మేము శారీస్ అనేవి షిఫ్ట్ చేస్తాము. ఇండియాలో ఏ ప్లేస్ నుంచి ఎక్కడికైనా కానీ ఈ శారీస్ మీకు ఫ్రీ షిప్పింగ్లోనే ఎక్కడికైనా పంపిస్తామండి. అండ్ ఈ శారీకి పళ్ళు ఇలాగా, బ్లౌజ్ మీకు ఇలా వస్తుంది. అండ్ ఇందులోనే పింక్ కలర్ కాంబినేషన్, చాలామంది పింక్ కాంబినేషన్ కూడా అడుగుతున్నారు. సో కలర్స్ అన్నీ చూస్తే మీరు మ్యాక్సిమం లైట్ కలర్సే వస్తున్నాయి. ఎందుకంటే ఆఫీస్ వేర్లో ఎక్కువగా లైట్ కలర్స్ ఎక్కువ అడుగుతున్నారు కాబట్టి మీకు చేపించడం కూడా సో ఈ మొత్తం కూడా లైట్ కలర్స్లోనే మేము చేపించామండి. అండ్ పైట్ చెంగు చూడండి ఈ శారీకి ఇలాగా, బ్లౌజ్ ఇందులో ఇలా ఉంటుంది. ఈ మోడల్లో లాస్ట్ కలర్ అండి. సో ఆఫీస్ వేర్లో మీరు ఈ చూస్తున్న లాస్ట్ డిజైన్ ఇది. సో బోర్డర్స్ కూడా చాలా క్లాసిక్గా ఉంది. టూ సైడ్ బోర్డర్స్ డిఫరెంట్గా వన్ సైడ్ బోర్డర్ కాంబినేషన్ ఉంటుంది. శారీ అంతా డబుల్ వీవింగ్ కలర్ నేతలో వస్తుంది. ఫ్యాబ్రిక్ మాత్రం మీకు చాలా బాగుంటుంది క్వాలిటీ. పైట్ చెంగు లాగా బ్లౌజ్ ఇలా వస్తుంది. వీటి price eight twenty free shipping. And ఈ వీడియోలోనే మీకు ఇంకొక బ్యూటిఫుల్ కలెక్షన్ చూపిస్తున్నాను. ఇది కూడా మీకు వన్ సైడ్ బోర్డరే వస్తుంది. అండ్ ఈ శారీ కూడా మీకు సో అంటే ఈ బార్డర్స్ అన్నీ కూడా టెంపుల్ బోర్డర్ కాంబినేషన్ మీకు మొత్తం కూడా చూడండి. ఈ ఈ కాంబినేషన్ కూడా ఆఫీస్ వేర్కి చాలా బాగుంటుంది. చాలా అఫీషియల్ లుక్ వస్తుంది, ప్రీమియం క్వాలిటీ ఉంటుంది, కాటన్ కాబట్టి కంఫర్ట్ ఉంటుంది. మీకు గ్రీన్ కలర్లో హైట్ కూడా ఫార్టీ సెవెన్ ఇంచెస్, లెంత్ మీకు six point three zero meters with blouse వస్తుంది శారీ. అండ్ ప్లెయిన్ శారీ ఇదంతా కూడా. పైచింగ్ మీకు ఇలాగా, బ్లౌజ్ ఈ శారీకి మీకు సో కాంబినేషన్ ఇలా వస్తుంది విత్ హ్యాండ్స్ కూడా బోర్డర్. వీటి ప్రైస్ కూడా మీకు eight ninety rupees free shipping. And వీటిలో కూడా కలర్స్ బాగుంటాయండి. సో ఈ కలర్ మీకు పింక్ కలర్ కాంబినేషన్ వచ్చింది. ఇవి ఒకవేళ మీకు డార్క్ కలర్స్ వచ్చినా లైట్ కలర్స్ వచ్చినా ఏ శారీ కలర్ పోవడం అంటూ ఉండదండి, కలర్ గ్యారంటీ ఉంటుంది. అండ్ ఈ కాంబినేషన్ కూడా చూడండి చాలా బాగుంది. సో ఇవన్నీ లుక్ వైజ్గా చాలా బాగుంటుందండి, మీకు క్వాలిటీ కూడా సేమ్ ఉంటుంది.
అండ్ పైట్ చెంగు చూడండి, బ్లౌజ్ మీకు ఇలా వస్తుంది. అండ్ చాలామంది పేమెంట్ ఆప్షన్స్ అడుగుతున్నారండి. శారీస్ మాకు నచ్చాయి కానీ పేమెంట్స్ ఏంటి, పేమెంట్స్ ఎలా చేయాలని అడుగుతున్నారు. మీకు పేమెంట్ ఆప్షన్స్ వచ్చేసి credit cards, debit cards, net banking, PhonePe, Google Pay, Paytm, ఇలా all types of payment options మేము యాక్సెప్ట్ చేస్తాం. But present cash on delivery మాత్రం లేదండి. అండ్ పైట్ చెంగు వన్ మీటర్లో ఇలా వస్తుంది, బ్లౌజ్ ఇలా ఉంటుంది. ఇందులోనే మీకు సో కొంచెం బ్లాక్ షేడ్ వస్తుంది, అంటే సో డార్క్ బ్లాక్ కాదు, మీకు లైట్ కలర్ బ్లా బ్లాక్లో గ్రే కాంబినేషన్లో మీకు శారీ అంతా వస్తుంది. ఇన్ కేస్ మీకు కలర్స్ గురించి కానీ designs, fabrics, any detailed information మీకు కావాలనుకున్నా మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. మీకు రిప్లై ఇన్స్టెంట్ రిప్లై ఇస్తాము. మీరు ఆల్ డీటెయిల్స్ కన్ఫర్మ్ చేసుకున్న తర్వాతే ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. అండ్ ఈ శారీకి బ్లౌజ్ చూడండి ఇలా వస్తుంది. అండ్ ఈ వీడియోలో మీరు చూస్తున్న last and beautiful combination, so parrot green combination వచ్చింది విత్ లెమన్ ఎల్లో కలర్ కాంబినేషన్లో డబుల్ వేవింగ్లో వచ్చింది. ఈ శారీ కూడా మీకు ఇలా వస్తుంది. శారీస్ క్వాలిటీ మాత్రం చాలా బాగుంటుందండి. ఈ వీడియోలో చూపించిన ప్రతి శారీ కూడా hundred count with handloom sarees. ఇవన్నీ మీకు పై పళ్ళు ఇలాగా, బ్లౌజ్ ఇలా వస్తుంది. వీటి prices eight ninety free shipping all over India. So ఇలా ఈ వీడియోలో మీకు చూపించిన office wear pure cotton sarees, handloom sarees ఇవి మీకు నచ్చాయి అనుకుంటున్నాను. Thanks for watching.